నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కేసీఆర్‌ను సిట్ విచారణకు పిలవడాన్ని నిరసిస్తూ చైతన్యపురి చౌరస్తాలో BRS పార్టీ డివిజన్ అధ్యక్షులు తోట మహేష్ యాదవ్ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించిన BRS శ్రేణులు. BRS నేతలకు, పోలీసులకు మధ్య వాగ్వాదం. ఆందోళన చేస్తున్న తోట మహేష్ యాదవ్, జిన్నారం విఠల్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, శివప్రకాష్లను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించిన పోలీసులు.
కేసీఆర్ కోసం కేసీఆర్ గారి దగ్గరకు వచ్చిరంటే ఎవరు నూకునే సమస్య లేదు.
CM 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 జై కేసీఆర్! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సీఎం సీఎం అని చెప్పి అన్ని దొంగ డ్రామాలు ఆడుతున్నాయి రేవంత్ రెడ్డి ప్రభుత్వము. వీళ్ళకి పని చేయడానికి చేతనైతలేదు, కానీ ఈ పని చేయకుండా డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటా ఈరోజు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద తప్పుడు కేసులు పెట్టి ఆడ సుప్రీంకోర్టే ఇచ్చింది, అరే బాబు ఈ కేసులు చెల్లవరా అని చెప్పి. కానీ టైం పాస్ రాజకీయం చేసుకుంటా వాళ్ళు పథకాలు ఇవ్వమంటే పథకాలు ఇయ్యరు, 420 పథకాలు అంటారు, 6 హామీలు అంటారు, అవన్నీ ఫెయిల్ అయినాయి. కాబట్టి ఈ రోజు వాళ్ళ ఉనికి చాటుకోనికి, రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఉనికి చాటుకోనికి ఈ రోజు చిల్లర రాజకీయం చేసుకుంటా కేసీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రానికి దేవుళ్ళు అంటాడు. ఆయన 20 ఏళ్ళు కష్టపడి ఆయన ప్రాణానికి తెగించి తెచ్చిన రాష్ట్రాన్ని ఈ రోజు ఆయన మీద కేసులు పెడతాడా? ఎంత చిల్లర రాజకీయం చేస్తున్నాడు. ఈ రోజు తెలంగాణ ప్రజల్ని అందరినీ ఇబ్బంది పెట్టుకుంటా కేసీఆర్ మీద కేసులు పెట్టి కేసీఆర్ మీద ఏం చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు తెలంగాణ ప్రజలే బొంద పెడతారు, నువ్వు గుర్తు పెట్టుకో, ఎక్కువ రోజులు లేవు. జై కేసీఆర్.
ఈ రేవంత్ రెడ్డికి పరిపాలన చేతగాక ఇవన్నీ కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద ఈ రీపని అని చెప్పేసి వాళ్ళ ఇంటరాగేషన్ అని చెప్పేసి పొద్దంతా కూర్చోబెట్టుకోవడము, మొత్తం తెలంగాణ ప్రజల్ని ఏం చేయాలనుకుంటారు? ఎందుకు ఈ విధమైన కక్ష చర్య పోలీసు వాళ్ళు మామూలుగా కాదు. కానీ మేము ధర్నా కాడికి వచ్చి కూర్చున్నాము లేదో వచ్చి అందరిని తీసుకొని పోయి అరెస్ట్ చేస్తామంటే ఏమన్నట్టు ఇది? యావత్ తెలంగాణ మొత్తం నొల్లి నొల్లి అవుతుంది. ఇప్పుడు కేసీఆర్ గారి జోలికి వస్తే ఎవరు తూకునేది లేదు.
చేతగాని సీఎం, దద్దమ్మ సీఎం, ప్రజలకు మంచి చేయడానికి చేతగాక 6 గ్యారంటీలు చేయలేక ఈరోజు కేసీఆర్ గారి కుటుంబాన్ని, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారిని నోటీసులు ఇచ్చి ఈరోజు జైలుకు పంపిస్తే తనకేదో మంచి పేరు వస్తుందని ఆ దావోస్లో మీద కూర్చొని ఈరోజు తెలంగాణ మొత్తం అగ్ని రగులుతుంది. కేసీఆర్ జోలికి వస్తే మాత్రం తెలంగాణ మొత్తం రగులుతుంది. ఖచ్చితంగా ఈరోజు ఆకాశంపై ఉమ్మేస్తే ఆ ఉమ్ము నీ నెత్తి మీద, నీ తల మీద, ముఖం మీద పడే పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఇంకోసారి కేసీఆర్ గారి కుటుంబాన్ని కానీ కేసీఆర్ బంగారు తెలంగాణ కోసం కృషి చేసి తెలంగాణ సాధించిన ఒక గొప్ప నాయకుడికి ఈరోజు నోటీసులు ఇవ్వడము తెలంగాణ, ఆంధ్ర, మన దేశ చరిత్రలో ఎక్కడ లేదు. తెలంగాణ కోసం అనునిత్యం ప్రయత్నం చేసి డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్న కేసీఆర్ మీద ఈ రోజు నువ్వు దావోస్లో కూర్చొని ఇలాంటి రాజకీయాలు చేయడాన్ని ఖండిస్తూ ఈరోజు చైతన్యపురి డివిజన్లోని ముఖ్య నాయకులందరం కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దహనం చేసి ధర్నా చేస్తే పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా మేము ఖచ్చితంగా కేసీఆర్ గారి కోసం ఖచ్చితంగా నిలబడతాము, తెలంగాణ కోసం మళ్ళీ పోరాడతామని హెచ్చరిస్తూ రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇస్తున్నాం.